హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర rythubharosa లబ్ధిదారులకు ఒక భారీ శుభవార్త అయితే తెలిపింది. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగైతేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న rythubharosa పథకం నిధుల కొరత కారణంగా క్రమక్రమంగా అమలు అయితే అవుతుంది. ఎకరాకు 6,000 చొప్పున చెల్లించే కార్యక్రమాన్ని జనవరి 26న లాంఛనంగా ప్రారంభించిన ప్రభుత్వం రైతుల భూమి విస్తీర్ణాన్ని బట్టి వారి ఖాతాల్లో పెట్టుబడి సాయాన్ని జమ చేస్తుంది. జనవరి 27న అన్ని మండలాల్లో 577 గ్రామాల్లో సాగు యోగ్యమైన భూములన్నింటినీ రైతు భరోసాను జమ చేసింది ప్రభుత్వం. ఆ తరువాత 3 విడతల్లో కలిపి 3 ఎకరాల లోపు భూములు ఉన్నవారు 44,82,000 మంది రైతులకు చెందిన 58,13,000 ఎకరాలకు 3,487 కోట్లను జమ చేసింది. మార్చి నెల ఆఖరి నుండి ఇప్పటి వరకు మరో 1,500 కోట్ల మేరకు rythubharosa డబ్బులు అయితే వారి ఖాతాలో జమ చేసింది. రాష్ట్ర ఖజానా పరిస్థితి, నిధుల లభ్యతను పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వం ఇప్పటి వరకు రైతు ఖాతాల్లో 5,057 కోట్లను జమ చేసినట్టు ఓ ఉన్నతాధికారి తెలిపారు. ఈ లెక్కన 84,28,000 వరకు ఎకరాల్లో ప్రభుత్వం rythubharosa నిధులు జమ చేసినట్టు తెలుస్తుంది. సుమారు 57 లక్షల మంది ఖాతాల్లో rythubharosa డబ్బులు అయితే జమ అయినట్లు చెబుతున్నారు. మరి మిగతా వారికి ఎలా అంటే ప్రభుత్వం ఇంకా సుమారు మరో 13 లక్షల మంది రైతులకు దాదాపు 4,000 కోట్ల వరకు చెల్లించాల్సిన పని అయితే ఉంది. ఖజానా నుంచి 2 నుంచి 3 రోజులకొకసారి 100 కోట్లకు పైగా నిధులను rythubharosa ఖాతాల్లో జమ చేస్తుండటంతో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల విస్తీర్ణం వరకు rythubharosa నిధులు పడ్డాయనే ఖచ్చితత్వమైన సమాచారం అధికారుల వద్ద కూడా లేకపోవడంతో గమనార్హం ఏర్పడింది. అయితే గత ప్రభుత్వ హయాంలో rythubandhu కింద వచ్చిన నిధుల లెక్కలను బట్టి దాదాపు 5 ఎకరాల విస్తీర్ణం వరకు గల భూములకు rythubharosa డబ్బులు అయితే జమ చేయనట్లు తెలుస్తుంది. 2024-25 ఆర్థిక సంవత్సరం ముగిసిన నేపథ్యంలో మిగతా వారికి ఏ సంవత్సరం పద్దు కింద పెట్టుబడి సాయం అందిస్తారనే విషయంపై స్పష్టత లేదు. మరి యాసంగి కోతలు మొదలైన తప్పని నిరీక్షణ. రాష్ట్రంలో యాసంగి కోతలు మొదలయ్యాయి. నల్గొండ, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో ఏర్పాటు చేసిన 44 కొనుగోలు కేంద్రాల ద్వారా 183 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మార్చి నెలాఖరు వరకు కొనుగోలు చేశారు. బుధవారం నుంచి కొనుగోలు కేంద్రాల సంఖ్య కూడా పెంచుతున్నారు. ఒకవైపు యాసంగి కోతలు మొదలై పంట చేతికి వస్తున్నప్పటికీ ఇంకా కూడా rythubharosa డబ్బులు ఖాతాలో జమ కాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. యాసంగి కోతలు పూర్తయితే జూన్ నుండి వానాకాలం పంట సాగు మొదలవుతుంది. ఇప్పటికే మరో 4,000 కోట్లు పెండింగ్లో ఉండగా వచ్చే వానాకాలం సాగుకు ఆర్థిక సాయం సకాలంలో అందే అవకాశాలు కష్టమేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. rythubharosa కింద సాగు యోగ్యమైన భూములన్నింటికీ పెట్టుబడి సాయం అందించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించినప్పటికీ వివిధ కారణాలతో చాలా గ్రామాల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు. రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ లో ఉన్న భూ విస్తీర్ణం కన్నా రైతుల పాస్ పుస్తకాల్లో ఎక్కువుంటే ఆ సర్వే నంబర్లోని రైతులకు డబ్బులు పడలేదు. దీనిపై ఫిర్యాదులకు సమస్య పరిష్కారం అయినట్టు అధికారులు చెబుతున్నప్పటికీ చాలా జిల్లాల్లో ఆ సమస్య పెండింగ్లోనే ఉంది. గత ప్రభుత్వ హయాంలో rythubandhu అధిక మొత్తంలో పెంపొందేందుకు కొందరు రైతులు రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి భూ విస్తీర్ణాన్ని పెంచడమే అందుకు కారణమని వ్యవసాయ భూముల్లో సొంత ఇల్లు ఉన్నవారికి కూడా ఆయా సర్వేల నంబర్లతో భూములు రైతు భరోసాకు మినహాయించారు. స్కూళ్లు, కళాశాలలు, రైస్ మిల్లులు, కోళ్ల ఫారాలు వంటి వాణిజ్య కార్యకలాపాలు ఉన్న భూములు సర్వే నంబర్లతో పాటు వ్యవసాయం చేసే రైతులకు కూడా చాలా చోట్ల rythubharosa డబ్బులు జమ కాలేదు. కొన్ని గ్రామాల్లో ఒక సర్వే నంబర్లో ఉన్న ఒక రైతు రైతు భరోసాకు సాయం అందితే పక్కనున్న మరో రైతుకు rythubharosa డబ్బులు జమ కాలేదు. అలాగే భూ లావాదేవీలు కొత్తగా భూమి పట్టా అయిన పాస్ పుస్తకం వచ్చిన వారికి కూడా చాలా చోట్ల డబ్బులు జమ కాలేదు. ఇలాంటి మరెన్నో సమస్యలు ఎందుకొచ్చాయో తెలియాలని అధికారులు చెబుతున్నారు. rythubharosa గురించి మరెన్నో ఇలాంటి వీడియోలు లేటెస్ట్ అప్డేట్స్ కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా షేర్ చేసి లైక్ చేయండి.